యూట్యూబ్ ప్రేక్షకులైన నాకంటే పెద్దవారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, నాకంటే చిన్నవారికి నా ఆశీస్సులు. మనమందరం కూడా బాగుండాలని ఈరోజు మీ ముందుకి ఒక వీడియోని తీసుకొస్తున్నాను. ఒక మూలిక గురించి చెప్తాను. ఇది ఒక చెట్టు, ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇది అందరికీ తెలిసిన చెట్టే. మనం చాలామంది ఏంటంటే కొంతమంది చులకనగా చూసే అవకాశం ఉంది. కాబట్టి ఇదేం చాలా మంచిది ఈ చెట్టు. ఇది మునగ చెట్టు. మునగ చెట్టు అందరికీ తెలిసిందే కదా. ఈ ముందు మునక్కాయల గురించి చెప్పుకుందాం. మునక్కాయల వల్ల చాలా మంచిది, ఎవరైనా తినచ్చు. కానీ ముదర మునక్కాయలు తినడం వల్ల ఆరోగ్యం కొంచెం పాడవుద్ది. ఏంటంటే ఏమీ పాడవదు అంటే కొంచెం వాతవ చేసే గుణం ఉంది కొంతమందికి, కొంతమందికి పర్వాలేదు. కానీ ఈ ముదరకాయల కంటే కూడా లేతకాయలు చాలా మంచిది ఆరోగ్యానికి. మన వాళ్ళు లేతకాయల్ని పారేస్తారు, బాగా లేత పీపుల్ని పారేస్తారు. కానీ ఉత్తరాది ఇలా కాశీ వెళ్ళినప్పుడు మనం మార్కెట్లో చూసినట్లయితే అక్కడ బాగా లేతకాయలు, మనం పారేసే కాయల్ని అక్కడ అమ్ముతారు. అవి చాలామంది కొనుక్కో పట్టుకెళ్తుంటారు. ఎందుకంటే ఈ లేత ములక్కాయల్లో మనకు కావాల్సిన పోషకాహారాలన్నీ కూడా సమృద్ధిగా అందులో ఉంటాయి. ఇవి గర్భిణీ స్త్రీలు కానీ, బాలింతరాలు కానీ, అలాగే ప్రతి ఒక్కరూ లావుగా ఉన్నవారు కానీ సన్నగా ఉన్నవారు కానీ ఎవరైనా తినచ్చు. దీనివల్ల చాలా మంచిది. ఈ లేత ములక్కాయల వల్ల అంటే మునక్కాయల వల్ల చాలా మంచిది. ఇందులో మన శరీరానికి కావాల్సిన పోషక పదార్థాలన్నీ కూడా సమృద్ధిగా లభిస్తాయి. దీనివల్ల మనలో ఉన్న వాతవ తగ్గుద్ది. అలాగే మగవారికి చాలా మంచిది, ఆడవారికి కూడా చాలా మంచిది. బాలింతరాలకి పాలు పుడతాయి. అలాగే గర్భిణీ స్త్రీలు తిన్నట్లయితే వారి కాల్షియము, ఐరన్ పుడుతుంది. కొన్ని రకాల ట్యాబ్లెట్లు కూడా వాడనవసరం లేదు ఈ లేత మునక్కాయలు తినడం వల్ల. అందుకని లేత మునక్కాయలు వండు వండుకోవడం, కూరగా వండుకొని తినడం చాలా మంచిదని నే మన ఆయుర్వేద వైద్యులు, మన మహర్షులు ఎంతోమంది మనకు సూచించారు. కానీ మనం ఏంటంటే ముదరకాయలే వండుకుంటాం, కానీ లేతకాయలు పారేస్తాం. కానీ లేతకాయలు వండుకోవడం చాలా మంచిదని నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. అలాగే మరొక విషయం ఏంటంటే మునగాకు. మునగాకు గురించి తెలియని వారు ఎవరు ఉండరు. మునగాకు వేసుకోవాలని తెలుసు, కానీ చాలామంది వాడరు. కానీ మునగాకు చా వాడటం వల్ల చాలా మంచిది. ఈ మునగ ఆకులో అంటే లేత ఆకులో మనకి శరీరానికి కావాల్సిన పోషక విలువలన్నీ కూడా సమృద్ధిగా మునగ ఆకులో ఉంటాయి. అంటే లేత మునగ ఆకుని వాడుకోవాలి. అది పప్పులో కానీ, లేకపోతే చారులో కానీ, సాంబార్లో కానీ ఎలాగైనా వేసుకుని వారానికి కనీసం మూడు సార్లు కానీ, లేదా నాలుగు సార్లు అయితే ఇంకా మంచిది. వారానికి నాలుగు సార్లు వండుకు తినడం వల్ల మన శరీరానికి కావాల్సిన పోషక పదార్థాలన్నీ కూడా అందుతాయి. మన కళ్ళకు చాలా మంచిది. ముఖ్యమైన విషయం ఇది, మీరందరూ కూడా గమనించాలి, గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కళ్ళు బాగా కనపడాలి కదా.
జ్ఞానేంద్రియాణం నయనం ప్రధానం అంటారు కదా మన పెద్దలు, అది నిజం. ఎందుకంటే కళ్ళు కనపడాలి ముందు. ఏ పని చేయాల్సి వచ్చినా మన కళ్ళు బాగా కనపడితేనే కదా ఆ పనిని మనం సంపూర్తిగా చేయగలుగుతాం. స్పష్టంగా చూడాలి కదా ప్రతి వస్తువుని. కాబట్టి మన కళ్ళకి మంచి జరుగుద్ది ఆ లేత మునగాకు వల్ల. లేత మునగాకుని ఒక పది గ్రాములు తీసుకుని నూరుకుని అందులో ఒక గ్రాము మిరియాల చూర్ణం కలుపుకొని ఉదయాన్నే పరగడుపునే త్రాగడం వల్ల మనలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ అంతా కూడా బయటకు పోతుందండి. హార్ట్కి మంచిది, గుండె జబ్బులు రానీయదు. అలాగే మెదడులో ఉన్న చెడు నీరుని తీసేస్తుంది, మెదడు వ్యాధులు ఇటువంటివి రావు. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుద్ది. ఏ రోగం వచ్చినా కానీ తట్టుకునే శక్తిని పెంచే శక్తి ఉంటుంది మనకి. కాబట్టి మునగాకు చాలా మంచిది, మన కళ్ళకి చాలా మేలు చేస్తుంది. చత్వారం అనేది రానివ్వదు, ఉన్న చత్వారం కూడా తగ్గుద్ది ఆ మునగాకు తినడం వల్ల. కనీసం వారానికి, అంటే ప్రతిరోజు చేయొచ్చు, ప్రతిరోజు చేయలేని వారు వారానికి నాలుగు రోజులైనా మనం ఈ మునగాకుని తిందాం. మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని మీ హితులకు, మీ స్నేహితులకు, మీ బంధువులకు పంపించండి, షేర్ చేయండి. మీ అం మన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తున్నాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.